కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జీఎస్టీ కౌన్సిల్ 2 రోజుల సమావేశం ఢిల్లీలో ప్రారంభమైంది. జీఎస్టీలో ఇప్పుడున్న 5, 12, 18, 28% స్లాబుల స్థానంలో 5, 18% స్లాబులను కొనసాగించి మిగిలిన వాటిని ఎత్తివేయాలన్నది కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదన. 12, 28% స్లాబుల్లో ఉన్న వాటిని 5, 18% స్లాబుల్లోకి సర్దుబాటు చేయనున్నారు. సిగరెట్, గుట్కాలు, విలాసవంతమైన కొన్ని వస్తువులపై మాత్రం 40% ప్రత్యేక పన్ను రేటును అమలు చేయాలన్నది ప్రతిపాదన. దీనికి జీఎస్టీ మంత్రుల బృందం ఇప్పటికే సానుకూలత వ్యక్తం చేయగా జీఎస్టీ మండలి దీనిపై నిర్ణయం తీసుకోనుంది. ఎలక్ట్రిక్ వాహన కొనుగోలును ప్రోత్సహించేందుకు వీలుగా వాటిని 5% రేటు పరిధిలోకి తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. స్లాబుల తగ్గింపుతో చాలా ఉత్పత్తుల ధరలు తగ్గనున్నాయి. నెయ్యి, నట్స్, డ్రింకింగ్ వాటర్ క్యాన్లు, నామ్కీన్, కొన్ని రకాల పాదరక్షలు, దుస్తులు, మందులు, వైద్య పరికరాలను 12% నుంచి 5% రేటు కిందకు మార్చే అవకాశం ఉంది. పెన్సిళ్లు, సైకిళ్లు, గొడుగులను సైతం తక్కువ రేటు స్లాబ్లోకి తీసుకురానున్నారు. కొన్ని రకాల టీవీలు, వాషింగ్ మెషిన్లు, రెఫ్రిజిరేటర్లు, కొన్ని రకాల వాహనాలను 28% నుంచి 18% రేట్లోకి తీసుకురానున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఎంట్రీ లెవెల్ కార్లు, ద్విచక్ర మోటారు వాహనాలపై ప్రస్తుతం 28% జీఎస్టీ అమలవుతోంది. విలాస కార్లపై మాత్రం 28% జీఎస్టీతో పాటు మరో 28% ప్రత్యేక సెస్సు అమలవుతోంది. ప్రతిపాదిత సంస్కరణలలో భాగంగా ఎంట్రీ లెవెల్ కార్లు, టూ వీలర్లపై జీఎస్టీని ప్రస్తుత 28% నుంచి 18%కి కుదించాలని రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కూడిన మంత్రుల బృందం ఇప్పటికే సిఫారసు చేసింది. లగ్జరీ కార్లు, ఎస్యూవీలను మాత్రం ప్రత్యేకంగా ఏర్పాటు చేసే 40% స్లాబులో చేర్చాలని సూచించింది. 40 లక్షలకు మించిన ఎలక్ట్రిక్ కార్లను కూడా ఆ జాబితాలో చేర్చాలని కోరింది. వీటన్నింటిపైన జీఎస్టీ కౌన్సిల్ సమావేశం నిర్ణయం తీసుకోనుంది. 2017 జూలై 1 నుంచి దేశవ్యాప్తంగా జీఎస్టీ అమల్లోకి వచ్చింది. అప్పట్లో జీఎస్టీలోకి మారటం కారణంగా రాష్ట్రాలకు ఏర్పడే ఆదాయ నష్టాన్ని భర్తీ చేసేందుకు వీలుగా కాంపెన్సేషన్ సెస్ను విలాసవంత హానికారక వస్తువులపై అమలు చేస్తున్నారు. దీని గడువు 2026 మార్చితో ముగిసిపోనుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో అన్ని రాష్ట్రాలకు చెందిన మంత్రులు ప్రాతినిధ్యం వహించనున్నారు.